అందులో భాగంగా అంటే ఇప్పుడు ఖచ్చితంగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాగంటి సునీత గారు గెలవబోతున్నారని చెప్పేసి మీరు బేషరతుగా చెప్తున్నారు.
నూటికి నూరు రూపాయలు రాసి పెట్టుకోండి, అది వేరే ఛాన్సే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు వేరే ఆల్టర్నేటివ్ ఎప్పుడు వస్తుందంటే అమ్మా, ఆపోజిషన్ కాంగ్రెస్ కనుక ఏదైనా మంచి పనులు చేస్తుంటే ఈ రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో మంచి పనులు బ్రహ్మాండం చేస్తుంటే, అయ్యో మనం పోయినసారి కాంగ్రెస్ను ఓడించాము, ఈసారి కాంగ్రెస్ ఎంత బాగా చేస్తుంది కనుక ఈ పార్టీని గెలిపించుకుందాం అని ప్రజల్లో వస్తుంది.
అవును. హ్మ్. అవును.
ఈ రెండు రెండు సంవత్సరాల్లో మీరు చించిందే లేదు, ఇంక ఉన్నది ఉన్నదాన్ని మర్యాద పోగొట్టారు, బ్రాండ్ ఇమేజ్ చెడగొట్టారు, మీరు చేసింది ఏం లేదు, ఇంకెందుకు మీ వైపు తిరుగుతారు ప్రజలు?
హ్మ్.
ప్రజలు తిరగాల్సిన పని మీరు ఏమైనా చేస్తే కదా, మీరేం చేయలేదే.
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ దేశం రాష్ట్రం మొత్తం పెడితే కాంగ్రెస్ అడ్రస్ ఉండదు, వాడు ఆ పొజిషన్లో ఉంది పార్టీ, ఎందుకు గెలిపిస్తారు?
హ్మ్.
గెలిపించాల్సిన కారణం కనపడాలి కదా. ఇది చేసింది కాంగ్రెస్ ఈ రెండేళ్లలో ఇంత ప్రమాణం చేసేసింది కనుక మళ్ళీ కాంగ్రెస్ గెలిపించుకుందాం, పోయినసారి ఓడించాం ఈసారి గెలిపిద్దాం అనుకుంటారు కదా ఓటర్లు, జూబ్లీహిల్స్ ఓటర్స్. కానీ అది ఏం చేయలేదు కదా వీళ్ళు. వీళ్ళు ఏ ఏ కారణం చేత ఎన్నుకోవాలి కదా అది.
Thank you sir.